హాయ్ అండి, నేను మీ Rekha. Welcome back to Rekha's kitchen. ఈరోజు ఈజీ ప్రాసెస్లో టేస్టీగా ఇంట్లోనే పావు బాజీ ఎలా చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాం. పావు బయట మార్కెట్లో దొరుకుతుందండి. అలా పావుని బయట తెచ్చేసుకొని మనం ఇంట్లో బాజీని ఈజీగా 10 మినిట్స్లో ఎలా రెడీ చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాం. ఇలా చేసిన పావు బాజీ మనకు టేస్టీగా చాలా బాగుంటుందండి. మనం ఈజీగా ఇంట్లోనే 10 మినిట్స్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పావు బాజీ చేసుకోవడానికి ముందుగా ఒక 4 అవర్స్ ముందు చోలేని నానబెట్టుకోవాలండి. నేను ఒక గ్లాస్ చోలేని తీసుకొని ఒక 4 అవర్స్ ముందు ఇలా నానబెట్టి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఒక 4 ఆలూని తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. పెద్ద సైజు క్యారెట్ని తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసి వేసుకుంటే మనకు ఈజీగా కుక్ అవుతుంది. అలాగే కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని కుక్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటే మనకు ఆలూకి క్యారెట్కి సాల్ట్ పట్టేసి మనకు తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని కుక్ చేసుకోవాలి. మనకు ఇలా కుక్కర్లో వేసి కుక్ చేసుకోవడం వలన మనకు ఈజీగా కుక్ అవుతుందండి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకొని కుక్కర్కి మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని వీటిలోకి కావాల్సిన మసాలాని రెడీ చేసుకుందాం. ఇలా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్తో పాటుగా 2 టేబుల్ స్పూన్స్ బటర్ కూడా వేసుకుంటే మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఈ విధంగా టేబుల్ స్పూన్స్ ఆయిల్, 2 టేబుల్ స్పూన్స్ బటర్ని వేసేసుకొని బటర్ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్ర ఆవాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే 3 పచ్చిమిర్చిని మధ్యలకు కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని కొద్దిసేపు పాటు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు పచ్చిమిర్చి ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఒక చిన్న సైజు ఆనియన్స్ని తీసుకొని ఇలా చిన్నగా ముక్కలుగా చేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. మనకు ఆనియన్స్ని చిన్నగా కట్ చేసుకోవడం వలన ఈజీగా ఫ్రై అవుతుందండి. అలాగే ఒక క్యారెట్ని ఇలా కట్ చేయకుండా ఇలా తురిమి తీసుకున్నామంటే ఈజీగా కుక్ అవుతుంది. ఇలా ఆనియన్ క్యారెట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత వీటిలోకి కావాల్సిన మసాలాలు వేసేసుకుందాం. ఇలా ఫ్రై అయిన తర్వాత మనము వీటిలోకి స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకొని మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చి స్మెల్ పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 1 మినిట్ ఫ్రై చేసామంటే మనకు ఈజీగా ఫ్రై అయిపోతుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మసాలాలు వేసుకుందాం. ఒక స్పూన్ వరకు కారం, అలాగే ఒక స్పూన్ వరకు ధనియాల పౌడర్. ఇది పావు బాజీ మసాలా అండి. పావు బాజీ మసాలా వేసుకుంటే మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా 2 టేబుల్ స్పూన్స్ వరకు పావు బాజీ మసాలా వేసేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనకు మసాలాలు మొత్తం బాగా ఫ్రై అయ్యేలాగా ఒక 1 మినిట్ పాటు కుక్ చేసుకున్నామంటే మనకు ఈజీగా ఫ్రై అయిపోతుంది.
ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలండి. మనం సాల్ట్ చెక్ చేసి వేసుకోవాలండి, ఎందుకంటే మనం ఇంతకుముందు ఆలు కుక్ చేసేటప్పుడు కూడా సాల్ట్ వేసుకున్నాం కదా, అందుకే నేను ఒక స్పూన్ మాత్రమే వేస్తున్నాను. మనకు సరిపోకపోతే మళ్ళీ టేస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. మనం ఇంతకుముందు చోలేని ఆలు క్యారెట్ని కుక్కర్లో వేసి ఉడికించుకున్నాం కదా, వాటిని ఇప్పుడు మెత్తగా స్మాషర్తోని స్మాష్ చేసుకోవాలి. కుక్కర్లో ఉడికించడం వలన స్మాష్ చేసేటప్పుడు మనకు ఈజీగా ఉంటుందండి. మెత్తగా స్మాష్ అయ్యే వరకు స్మాష్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ పాటు ఇలా ప్రెస్ చేస్తూ స్మాష్ చేసామంటే మనకు ఈజీగా స్మాష్ అయిపోతుంది. ఇలా స్మాష్ చేసుకున్న ఆలు క్యారెట్ని పక్కన పెట్టేసుకొని మనం ఇంతకుముందు ఆనియన్ క్యారెట్ని ఫ్రై చేసుకున్నాం కదా, ఆ మసాలాని ఈ ఆలు క్యారెట్లోకి వేసేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మసాలా మొత్తం పప్పులో కలిసిపోయేలాగా బాగా కొద్దిసేపు ఒక 1 మినిట్ పాటు బాగా తిప్పుతూ కలిపామంటే మనకు ఈజీగా కలిసిపోతుందండి. ఇలా బాగా కలిపేసి మనకి ఇప్పుడు కొంచెం తిక్కుగా ఉంది కదా, అలా తిక్కుగా ఉండకుండా మనకు బాజీ కొంచెం లూజ్గా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. అందుకే మనకు కావలసినన్ని వాటర్ని వేసుకొని ఇలా లూజ్గా చేసుకోవాలి. మనము ఒక 5 మినిట్స్ పాటు ఇలా ప్రెస్ చేస్తూ స్మాష్ చేసామంటే మనకు బాజీ కరెక్ట్గా వస్తుంది. లేకపోతే మనకు కొన్ని మనం చోలే వేసుకున్నాం కదా, ఆ చోలే అలాగే ఉండిపోతుంది. ఇలా మనకు చోలే కనిపించకుండా ఇలా కొద్దిసేపు పాటు స్మాష్ చేసామంటే మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఒక చిన్న సైజు టమాటోని ఇలా మెత్తగా ప్యూరీ చేసి వేసుకుంటే మనకు టేస్ట్ చాలా బాగుంటుందండి. మనము ఇలా టమాటో ప్యూరీని ఇప్పుడైనా వేసుకోవచ్చు, లేదా మనం ఆనియన్ క్యారెట్ ఫ్రై చేసుకున్నాం కదా అప్పుడైనా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవచ్చు. టమాటో ప్యూరీ వేసేసుకొని ఒక 5 మినిట్స్ పాటు కలుపుతూ కుక్ చేసుకోవాలి. మనకి ఇలా 5 మినిట్స్ కుక్ చేసుకోవడం వలన టమాటోలోని పచ్చి స్మెల్ పోయి టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ పావు బజ్జీ మసాలా, సాల్ట్ చెక్ చేసుకొని కొంచెం సాల్ట్, అలాగే పావు టేబుల్ స్పూన్ కారంని కూడా వేసుకొని ఈ మసాలా మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అలాగే ఒక సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసేసుకొని మనకు మసాలా మొత్తం బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా ఒక 5 మినిట్స్ కుక్ చేసుకున్నామంటే మనకు టేస్టీగా ఉండే బాజీ రెడీ అయిపోతుంది. బాజీ ఈ విధంగా లూజ్గా ఉండేలాగా రెడీ చేసుకోవాలి. గట్టిగా ఉంటే మనకు కావాల్సినన్ని వాటర్ని వేసుకొని ఈ విధంగా లూజ్గా ఉండేటట్టు చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక 5 మినిట్స్ కుక్ అయిన తర్వాత మరొక 2 టేబుల్ స్పూన్స్ వరకు బటర్ని వేసేసుకొని బటర్ మెల్ట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. మనకు పావు బజ్జీ చేసేటప్పుడు బటర్ ఎక్కువగా వేస్తేనే మనకు టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా రెడీ అయిన బాజీని పక్కన పెట్టేసుకొని ఇలా పావు మనకు మార్కెట్లో దొరుకుతుందండి. ఇలా మార్కెట్లో పావుని తెచ్చేసుకొని మనం బాజీని ఇంట్లోనే 10 మినిట్స్లో రెడీ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పావుని మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలా 2 పీసెస్ పావుని తీసేసుకొని ఇలా వీటిని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్యలోకి కట్ చేసుకుంటే మనకు పావు ఈజీగా ఫ్రై అవుతుంది. ఆ తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఒక స్పూన్ వరకు బటర్ని వేసుకొని బటర్ మెల్ట్ అయిన తర్వాత కొంచెం కొత్తిమీరని అలాగే కొంచెం కారంని కూడా వేసేసుకొని ఇప్పుడు మనం పావుని ఫ్రై చేసుకోవాలి. ఒకసారి గరిటెతో ఇలా కలిపేసి మనము ఇప్పుడు పావుని ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఒక సైడు కారంని అంటించుకొని మరొక సైడు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనకు బటర్ ఆయిల్ అంటేలాగా పావుని ఫ్రై చేసుకున్నామంటే మనకు తినేటప్పుడు బటర్ ఫ్లేవర్తో స్పైసీగా చాలా బాగుంటుందండి. మనకు ఈ పావుని ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం ఉండదు. పావు కొంచెం వేడెక్కే వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత మీద కొంచెం కొత్తిమీరని కొంచెం కారంని పైన వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం స్పైసీగా ఉండాలి అంటే కారం వేసుకోండి, మనకు స్పైసీ వద్దు అనుకుంటే కారంని స్కిప్ చేసుకోవచ్చు. ఆ తర్వాత కొంచెం బటర్ని వేసేసుకొని మరొక సైడు ఫ్రై చేసుకోవాలి. ఇలా పావుని బటర్లో ఫ్రై చేసుకోవడం వలన టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా రెడీ అయిన పావుని ఒక ప్లేట్లోకి పెట్టుకుంటే మనకు టేస్టీగా ఉండే పావు బజ్జీని రెడీ చేసేసుకోవచ్చు. చక్కగా బటర్తో కొంచెం కారం వేయడం వలన స్పైసీగా చాలా బాగుంటుందండి. ఆ తర్వాత మిగతా పావుని కూడా సేమ్ ఇలాగే ఫ్రై చేసుకుంటే మనకు టేస్టీగా ఉండే పావు బజ్జీ రెడీ అయిపోతుంది. ఇలా అలాగే తీసుకోకుండా ఇలా కొంచెం బటర్ కారం వేసి ఫ్రై చేసుకుంటే మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ప్లేట్లోకి ఫ్రై చేసుకున్న పావుని పెట్టేసుకొని అలాగే మనం ఇంతకుముందు బాజీని రెడీ చేసుకున్నాం కదా, ఆ బాజీని కూడా ఇలా ప్లేట్లో పెట్టేసుకొని మీద కొంచెం కొత్తిమీరని అలాగే సగం వరకు నిమ్మకాయని కూడా పెట్టుకుంటే మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. స్పూన్ వరకు బటర్ని వేసుకొని మనకు బాజీకి టచ్ అయ్యేలాగా పెట్టామంటే మనకు బాజీ వేడిగా ఉంటుంది కదా, ఈజీగా మెల్ట్ అయిపోతుంది. ఆ తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా పెట్టుకుంటే మనకు టేస్టీగా ఉండే పావు బజ్జీ రెడీ అయిపోతుంది. చూసారు కదండి, మనకు టేస్టీగా ఈజీ ప్రాసెస్లో ఇంట్లోనే ఈజీగా బాజీని రెడీ చేసేసుకోవచ్చు. మనకి ఇలా పావుని బయట మార్కెట్లో తెచ్చుకొని బాజీని ఇంట్లోనే టేస్టీగా రెడీ చేసుకోవచ్చు. ఏమీ లేదండి, ఈజీ ప్రాసెస్, తక్కువ టైంలో మనం ఈజీగా ఇంట్లోనే టేస్టీగా రెడీ చేసేసుకోవచ్చు. ఈ విధంగా మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రుచుల కోసం రేఖాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.